మాజీ ప్రధానమంత్రి పీవీ నరసింహరావు కీర్తిని పెంచేలా తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పీవీ నరసింహరావు పంతొమ్మిదవ వర్ధంతి వేడుకలు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. నెక్లెస్ రోడ్లోని పీవీ ఘాట్ వద్ద గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, వివిధ పార్టీల నేతలు, పలువురు ప్రముఖులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానిగా పీవీ నరసింహరావు దేశానికి చేసిన సేవలు ఎంతో గొప్పవని గుర్తు చేశారు.
పరిపాలనలో పారదర్శకం
ఆయన కీర్తిని పెంచేలా తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. దేశ కీర్తిని ప్రపంచానికి చాటిన గొప్ప మేధావి అని, దేశ ఆర్థిక వ్యవస్థ ప్రశ్నార్థకంగా మారినప్పుడు సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారని కొనియాడారు.
ముఖ్యంగా సీలింగ్ యాక్ట్ ద్వారా పేదలకు ఆత్మగౌరవమైన భూమి, ఆ భూమి కొద్దిమంది చేతుల కబంధ హస్తాలలో ఉంటే ఈ ప్రాంతంలో జరిగిన ప్రతి పోరాటం, నిజాంకు వ్యతిరేకంగా జరిగిన సాయుధ రైతాంగ పోరాటం భూమి చుట్టూనే పరిభ్రమించింది.
పరిపాలనలో సమూల మార్పులు తెచ్చి ఆదర్శంగా నిలిచారని, భూమిని పేదలకు అందుబాటులోకి తీసుకొచ్చారని, పేదలకు భూములు పంచటానికి పీవీ బలమైన పునాదులు వేశారని అన్నారు. పీవీ ఘాట్, జైపాల్ రెడ్డి ఘాట్లను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు.
ఆ తర్వాత జరిగిన నక్సల్బరీ పోరాటాలు కూడా ఈ భూమి చుట్టూతోనే పరిభ్రమించినాయి. భూమి పేదవాడికి అందుబాటులోకి తీసుకొచ్చింది. పేదవాడి ఆత్మగౌరవమైన భూమిని భూ పంపకాల ద్వారా వాళ్ళకి చేర్చినప్పుడే ఈ యొక్క పోరాటాలకు నిబద్ధత ఉంటుంది అని చెప్పి ఈ అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి వీటన్నిటిని కూడా భూసేకరణలు చేసి పేదలకు భూములు పంచడానికి పివి నరసింహారావు గారి బలమైన పునాదులు వేయడం జరిగింది.